నమస్కారం, SITI NEWS కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. వైసీపీలో చేరిన వినుకొండ టీడీపీ నేతలు సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు. ఇండియాలోని స్పెషలిస్ట్ డాక్టర్లచే వినుకొండలో చిన్నారులకు ఉచిత మెగా వైద్య శిబిరం 4, 5 తేదీలలో నిర్వహించనున్నట్లు రైడర్ జోష్ ఫౌండర్ వెల్లడి. కోతుల బెడదతో నాగిరెడ్డి కాలనీ వాసుల ఆందోళన, పట్టించుకోని సర్పంచ్ తీరుపై ఆగ్రహం. వినుకొండ టీడీపీ నేతలు ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు సమక్షంలో వైసీపీలోకి చేరారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా వినుకొండ 26వ వార్డులో పర్యటిస్తున్న ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడిని గత మున్సిపల్ ఎన్నికలలో 26వ వార్డు తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేసిన వినుకొండ తెలుగుదేశం పార్టీ మాజీ ముస్లిం మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ కరీం షేట్ మర్యాదపూర్వకంగా కలిశారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రజారంజక పాలన, వినుకొండలో ఎమ్మెల్యే చేస్తున్న అభివృద్ధి నచ్చి టీడీపీని వీడి వైసీపీలో ఎమ్మెల్యే సమక్షంలో చేరినట్లు వారు తెలిపారు. వారితో పాటు మరికొందరు వైసీపీలో చేరగా ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు వైసీపీ కండువా గప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారికి గుర్తింపుతో పాటుగా తగిన గౌరవం ఇస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
దేవీ శరన్నవరాత్రి వేడుకలు దిగ్విజయంగా జరిగాయని, అందుకు సహకరించిన భక్తులకు, దాతలకు పూజ్యశ్రీ హిమాలయ గురూజీ ధన్యవాదాలు తెలిపారు. వినుకొండ విటంరాజుపల్లి సాయి బృందావనంలో దేవీ శరన్నవరాత్రి పూజలు విజయవంతమైన సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గురూజీ మాట్లాడుతూ పూజల ప్రత్యేకతను వివరిస్తూ పూజల మొత్తం ఖర్చు 1,25,49,000 రూపాయలు కాగా అందులో వస్తువుల ధన రూపేణా 83,23,000 వచ్చాయని, ఇంకా దాతలు ప్రకటించిన 5 లక్షలు రావాల్సి ఉందన్నారు. పూజలకు విచ్చేసిన ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడికి, భక్తులకు విరాళమిచ్చిన దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. లోక కళ్యాణార్థం భూగర్భ జలాలు సమృద్ధి కోసం ఈ పూజా కార్యక్రమాలు చేశామని వెల్లడించారు. త్వరలోనే గ్రామదర్శిని కార్యక్రమం చేపడతామని పేర్కొన్నారు.
ఓం గురుభ్యో నమః. సర్వలోక కళ్యాణం నిమిత్తమై ఈ దేవి శరన్నవరాత్రుల కార్యక్రమం 10 రోజులు అంగరంగ వైభవంగా బాగా జరిగినది. వచ్చిన భక్తులందరూ కూడా చాలా సాటిస్ఫై అయినారు. ఈ కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అలానే ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే చాలామంది డాల్ మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా చాలా వరకు సపోర్ట్ చేశారు. వారందరికీ కూడా మా యొక్క మంగళ శాసనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో కర్ణాటక నుంచి వచ్చిన పూజారులందరూ కూడా చాలా గొప్పగా బాగా చేశారు. ఈ కార్యక్రమానికి మీడియా వారు కూడా బాగా సపోర్ట్ చేసినందుకు వారికి కూడా మా మంగళ శాసనాలు తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా జరిగినది ఈ కార్యక్రమం యొక్క కాన్సెప్ట్. మనం 2 సంవత్సరాలు ఏం కార్యక్రమాలు చేయకపోయినా కానీ అంత వైబ్రేషను బాగా వచ్చినది. ఇక రాబోయే కాలంలో కూడా ఇక్కడ వాటర్ భూగర్భ జలాలు కూడా పెరగటానికి ఇంకా ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి రానున్న రోజుల్లో రాబోయే కాలంలో కూడా ఈ యొక్క కార్యక్రమాలు కూడా ఇంకా కొంచెం విస్తృతంగా చేయాలని ఒక ఆలోచన చేయడం లేదు. ఒక 2 సంవత్సరాల తర్వాత ఆలోచన చేస్తాము. ఇప్పుడు మనకి మహాయాగం చేయాల్సిన కార్యక్రమం సందర్భంగా ఈ సంవత్సరం అంతా కూడా మనకి ఏమైతే 5 మండలాలు 211 గ్రామాలు ఏమైతే ఉన్నాయో, ప్రకాశం జిల్లా ఒక 35 గ్రామాలు, ఈ యొక్క 211 గ్రామాలు మొత్తం రౌండ్ తోటి వీటన్ని శుద్ధి కార్యక్రమం చేయాల్సి వస్తుంది. గ్రామ పర్యటన అనే కార్యక్రమం ఈ కార్తీక మాసంలో స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాము. ప్రతి గ్రామానికి వెళ్ళి ఆ గ్రామం యొక్క వాస్తవిక స్థితి చూసుకొని అక్కడ పొలిమేర దేవత యొక్క స్టేబుల్గా ఉన్నారా ఎట్లా ఉన్నారో చూసుకొని ఆ గ్రామంలో ఒకవేళ చేయాలనుకుంటే హోమం కానీ ఏదో ఒకటి కార్యక్రమం నిర్వహిస్తాము. కాబట్టి ఈ గ్రామాల్లో చేసే గ్రామదర్శిని ప్రోగ్రాంలో అందరూ కూడా ప్రతి గ్రామం వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
ఇండియాలోని స్పెషలిస్టు డాక్టర్లచే చిన్నారుల కోసం ప్రత్యేకంగా నిర్వహిస్తున్న మెడికల్ క్యాంపులు వినుకొండ నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని World Human Rights Protection Commission సభ్యులు రైడర్ జోష్ ఫౌండర్ తెలిపారు. 4, 5 తేదీలలో వినుకొండతో పాటుగా బండ్లమోటులోనూ మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. అప్పుడే పుట్టిన బిడ్డ నుండి 15 సంవత్సరాల వయసు ఉన్న చిన్నారుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేశామని, పిల్లల్లో వచ్చే అనేక రకాల ఆరోగ్య సమస్యలను ప్రాథమిక దశలో గుర్తించి సరైన చికిత్సా మార్గం చూపించడమే ఈ క్యాంపు ఉద్దేశమని పేర్కొన్నారు. ఇండియాలోని స్పెషలిస్టు వైద్యులు ఈ క్యాంపుకు వస్తున్నారని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు జోష్.
రైడర్ జాష్ ఫౌండేషన్ తరపున మనం బండ్లమోటులోను అదేవిధంగా వినుకొండ 4, 5 తారీఖుల్లో ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాం. ఇది కేవలం చిన్నపిల్లలకి మట్టుకే. సో దీనికి ముంబై నుంచి ఇద్దరు పీడియాట్రిక్ సర్జన్స్ వస్తున్నారు. అంతేకాకుండా మనం వినుకొండలో ఉన్న డాక్టర్స్ సహకారంతో 4వ తారీఖు బండ్లమోటులోను, 5వ తారీఖు ఏమో వినుకొండలో చేస్తున్నాం. కాబట్టి ఎవరెవరైతే చుట్టుపక్కల వినుకొండ, బండ్లమోటు, తర్వాత రేమిడిచర్ల, గుమ్మనంపాడు, తర్వాత ఇటు వినుకొండ చుట్టుపక్కల నియోజకవర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క మెడికల్ క్యాంప్కు వచ్చి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇది చిన్న I mean 0 నుంచి 15 సంవత్సరాల లోపు, 15 సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైనా సరే వాళ్ళకి ఓన్లీ మెడిసిన్సే కాకోకుండా వాళ్ళకి వైద్య పరీక్షలు చేసి దాని తర్వాత ఒకవేళ ఫర్దర్గా కూడా ఏమన్నా అవసరం ఉంటే గనక ఎక్కడ సర్జరీ చేయించుకోవచ్చు, లేదంటే వాళ్ళకి ఎటువంటి సహాయం కావాలన్నా మేము సహకరించడానికి మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. సో అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఇటువంటి అక్కడికి వచ్చిన వాళ్ళకి ఫీజులు కానీ ఎటువంటి ఏమీ ఉండవు అన్నమాట. వినుకొండ వచ్చేసి ప్రజా వైద్యశాల దగ్గర జరుగుతుంది. తర్వాత బండ్లమోటు మెయిన్ బస్ స్టాండ్ దగ్గర సెంటర్లో జరుగుతుంది. కాబట్టి రేమిడిచర్ల ఇటు పక్క ఎక్కడైతే మారుమూల ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళు అక్కడికి వచ్చి చూసుకోవచ్చు. సో ఈ యొక్క కార్యక్రమానికి ఎవరైనా వాలంటీర్స్గా వచ్చి సహాయం చేయాలనుకుంటే కనుక you all are welcome. So మీరు 9188838883 అనే నెంబర్కి మీరు వాట్సాప్ చేసి మీరు వాలంటీర్స్గా రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ మెడికల్ క్యాంప్కి ముఖ్యంగా ముంబై నుంచి NHSRCC hospital నుంచి టాప్ సర్జన్స్, పీడియాట్రిక్ సర్జన్స్ ఇద్దరు వస్తున్నారు. అదేవిధంగా వినుకొండ నుంచి కూడా ముగ్గురు సో వస్తున్నారు. సో కాబట్టి చెవి, ముక్కు, సో మేము అన్ని రకాలముగా కవర్ చేయాలనుకుని చెవు, ముక్కు, అదేవిధంగా హార్ట్కి సంబంధించి, కంటికి సంబంధించి ఆ పిల్లలకి ఎటువంటి సమస్య ఉన్నా, 15 సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి సమస్య ఉన్నా ఆ సమస్యలన్నింటినీ మేము పరిష్కరించాలని చెప్పేసి ఉద్దేశంతో మేము ఆ డాక్టర్స్ని పిలిపిస్తున్నాం.
నూరు భాష దూదేకుల ముస్లిం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గుంటూరులోని పొన్నూరు రోడ్డులో ఉన్న ఆంధ్ర ముస్లిం కళాశాలలో నేడు జరుగుతున్న సింహగర్జన కార్యక్రమానికి వినుకొండ నుండి భారీగా తరలి వెళ్లారు. అంతకుముందు వినుకొండ కారంపూడి రోడ్డులో నూరు భాషా సంఘం నాయకులతో కలిసి పల్నాడు జిల్లా నూరు భాషా సంఘం అధ్యక్షులు మీరావలి ఈ కార్యక్రమం విజయవంతం కావాలని నినాదాలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ చట్టసభల్లో తమ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం కల్పించాలని, దామాషా ప్రకారం బడ్జెట్ కేటాయించాలనే డిమాండ్లతో కూడిన అనేక అంశాలు మొదలుకొని తమకు న్యాయం చేసే రాజకీయ పార్టీకి తమ సామాజిక వర్గం నుండి మద్దతు ఉంటుందని చెప్పేందుకే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారన్నారు. వినుకొండ నుండి నూరు భాషా సంఘం నాయకులు వెళ్తున్న వాహనాలను ఆయన జెండా ఊపి ప్రారంభించారు.
ఈరోజు గుంటూరులో జరుగుతున్న రాష్ట్ర నూరుభాష సంఘం ఆధ్వర్యంలో చలో గుంటూరు కార్యక్రమం అందరూ జయప్రదం చేయాలని, మా కోరికలన్నీ నెరవేరాలని, చట్టసభల్లో మా నూరుభాష సంఘానికి సంబంధించి అన్ని అవకాశాలు మాకు కూడా కల్పించాలని చెప్పేసి, మా కోరికలను నెరవేర్చాలని చెప్పేసి ప్రభుత్వాలను కోరుకుంటున్నాం.
అందుగుల కొత్తపాలెం అగ్ని బాధితులకు సహాయం చేసేందుకు దాతలు ముందుకు రావాలని వినుకొండ అర్బన్ సిఐ సాంబశివరావు పిలుపునిచ్చారు. ఇటీవలే వినుకొండ మండలం అందుగుల కొత్తపాలెం గ్రామంలో గ్యాస్ సిలిండర్ లీక్ అయి అగ్ని ప్రమాదం సంభవించి 4 పూరిళ్లు అగ్నికి ఆహుతయ్యాయి. ఆ 4 కుటుంబాలు కట్టుబట్టలతో మిగిలారు. ఈ విషయం తెలుసుకున్న అర్బన్ సిఐ తన వంతుగా సహాయం చేశారు. ప్రమాద విషయం తెలుసుకున్న గుంటూరుకు చెందిన వేముల కృష్ణతేజ ఆయన తండ్రి లక్ష్మీనారాయణలు సిఐ సాంబశివరావు ద్వారా 10,000 రూపాయలు ఆర్థిక సహాయంతో పాటుగా బియ్యం బాధితులకు అందజేశారు. ఈ విషయాన్ని సిఐ వెల్లడించారు. అగ్ని ప్రమాద బాధితులను ఆదుకునేందుకు మరింత మంది ముందుకు రావాలని కోరారు.
మనందరికీ తెలుసు, ఒక 3 రోజుల నాడు వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వచ్చేటువంటి అందుగుల కొత్తపాలెం గ్రామంలో ఈ విధంగా ఇళ్ళు పూరిళ్ళు దగ్ధమైనటువంటి సంఘటన మనందరికీ తెలుసు. దాన్ని సంబంధించి చాలామంది కూడా దాతృత్వం చూపించారు. అదేవిధంగా నేను ఏదైతే వినుకొండ హౌస్ రెంట్లో ఉంటున్నానో ఏడుకొండల గారు వాళ్ళ బంధువులు వేము లక్ష్మీనారాయణ, అదేవిధంగా వాళ్ళ కుమారుడు కృష్ణతేజ, వీళ్ళు ఈ సంఘటన తెలుసుకొని మా హౌస్ ఓనర్ గారి ద్వారా ఒక 10,000 రూపాయల డబ్బులు, అదేవిధంగా ఒక 4 బస్తాల బియ్యం కూడా పంపడం అనేది జరిగింది. అదేవిధంగా రేపల్లెలో మా శిష్యురాలు ఒక పాప ఉంది, కబడ్డీ ప్లేయరు. ఆవిడ నేను కూడా సహాయం చేస్తానంది. ఎంత చేస్తావమ్మా అంటే బ్యాంక్ అకౌంట్లో 2,270 రూపాయలు ఉంది, నేను ఒక 200 పంపిస్తాను సార్ అంది. అంటే స్పందించే హృదయాలు ఉన్నప్పుడు ఎవరైనా స్పందించారు. 200 లేదా వీళ్ళు ఇచ్చినట్టు ఒక 20,000 రూపాయల, సో అట్లా మిగతా దాతలు ఇస్తున్నట్టు ఎంత అనేది చెప్పలేం. ఎవరైనా సరే మీలో స్పందన కలగాలి. ఇలాంటి పేదవాళ్ళు, ముసలోళ్ళు వీళ్ళందరూ కూడా ఆదుకోవడానికి ఇంకా చాలామంది ముందుకు రావాలని ప్రార్థిస్తూ ఉన్నాను. Thank you.
కోతుల బెడద నుండి తమను కాపాడాలని వినుకొండ నాగిరెడ్డిపల్లి ఎస్సీ కాలనీ వాసులు వేడుకుంటున్నారు. నాగిరెడ్డిపల్లి ఎస్సీ కాలనీలో గత 6 నెలలుగా కోతులు విపరీతంగా పెరిగి పరిస్థితి దారుణంగా మారిందని, బిక్కుబిక్కుమంటూ జీవనం గడుపుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే కాలనీలో చాలా మందిపై కోతులు దాడి చేసి గాయపరిచాయని వాపోయారు. చిన్నారులను బడికి పంపాలంటేనే నానా యాతన పడవలసిన పరిస్థితి నెలకొందన్నారు. తమ సమస్యను ఎన్నిసార్లు సర్పంచ్ కు వెళ్లబుచ్చుకున్నా ఫలితం లేదంటూ చెప్పారు. అధికారులు కూడా కనీసం తమ కాలనీ వైపు కూడా చూడటం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ సమస్యను పరిష్కరించుకుంటే ఆందోళన బాట పడతామంటూ కాలనీ మహిళలు హెచ్చరించారు. ఎమ్మెల్యేను కలిసేందుకు కూడా సిద్ధమవుతున్నట్లు పేర్కొన్నారు.
గుంపులు గుంపులు కోతులు అవి చూడండి, ఇంకా కొద్దిగా ఆగితే గుంపులు గుంపులు వస్తాయి, చాలా వస్తాయి. ఇళ్ళ మీద దూకటం, రేకులన్నీ పగల కొట్టడం, గందరగోళం చేస్తూ ఉన్నాయి. ఇళ్ళలు దూరి అన్నం బొన్నం తినటం అన్నీ చేస్తాం. ఎలా చేసి కర్రలు తీసుకొని తరుగుతారు, మళ్ళా పోతే మళ్ళా వస్తాయి.
అండి అసలు ఎగబడుతున్నాయి మనుషుల మీద, పిల్లల మీద, ఇంట్లోకి వచ్చి అన్ని తీసుకుపోతున్నాయి. ఇంత టౌన్ దగ్గరికైనా ఎవరు పట్టించుకోవట్లా, అసలు రావట్లేదండి. అసలు ఏం చేయట్లా మాకు వచ్చి. అది సర్పంచ్ ఉండ మాకేం చేయట్లేదు. అది
ఇక్కడ బాగా కోతులు వస్తున్నాయండి. కోతులు గోల భరించలేకపోతున్నాము. దయచేసి కోతుల నుండి కాపాడండి. మేము ఇళ్లలో నుంచి బయటికి రాలేకపోతున్నాము. కనుక అవన్నీ పట్టుకోవాలని కోరుతున్నాం. 5-6 నెలల నుంచి ఉందండి బాగా. 5-6 నెలల నుంచి అసలు ఇంట్లో నుంచి రాలేకపోతున్నాం. ముందు బయటకు వస్తే కరుస్తున్నాయి. చెప్పారంట.
ఎవరు రాలేదు, స్పందించలేదండి. సకాలంలో ఎవరు స్పందించట్లేదు.
అత్యాధునిక వైద్య పరికరాలతో చికిత్స అందించటం తమ సిరి డెంటల్ వైద్యశాల ప్రత్యేకత అని వైద్యశాల సిఎండి బాలస్వామి తెలిపారు. ముఖ్యంగా చిన్నారులలో దంత సమస్యలు అధికంగా ఉన్నాయని, అందుకోసం తమ సిరి డెంటల్ వైద్యశాల ఆధ్వర్యంలో ఉచితంగా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నామని, ఇప్పటికే సిరి డెంటల్ వైద్యశాలలు ఉన్న అన్ని ముఖ్య పట్టణాలలో అక్కడి పాఠశాలల్లో ఉచిత క్యాంపులు కండక్ట్ చేస్తూ ఉన్నామన్నారు. తమ వైద్యశాలలోని అన్ని బ్రాంచుల్లో అత్యాధునికమైన వైద్య పరికరాలు, స్పెషలిస్ట్ డాక్టర్లు ఉన్నారని, దంత వైద్యంపై అపోహలు వీడి ఎటువంటి నొప్పి కలగకుండా అందిస్తున్న వైద్యంను పొందాలని కోరారు. ఇప్పటికే వినుకొండ ప్రాంతంలో క్యాంపులు పూర్తి చేశామని, అలా నర్సరావుపేట, గుంటూరు వంటి ప్రాంతాలలోనూ పూర్తి చేసి తాజాగా తెనాలి ప్రాంతంలో ఉన్న ఆదర్శ పాఠశాలలో క్యాంపు కండక్ట్ చేశామన్నారు. దంత సమస్యలతో ఉన్న చిన్నారులను గుర్తించామని, వైద్యం అంటే భయంతో చికిత్స పొందటం లేదన్న విషయాన్ని గుర్తించామని, అపోహలు వీడి చికిత్స పొందాలని సూచించారు. టీడీపీ బలోపేతానికి కార్యకర్తలు కృషి చేయాలని జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పిలుపునిచ్చారు. వినుకొండ నర్సాపేట రోడ్డులో ఉన్న గంగినేని కళ్యాణి మండపంలో జరిగిన వినుకొండ నియోజకవర్గ స్థాయి సమావేశానికి జీవి హాజరయ్యారు. అనంతరం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అరెస్టును జీర్ణించుకోలేక బెంగతో మరణించిన వారి చిత్రపటాలకు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 4.5 ఏళ్ల అరాచక వైసీపీ పాలనతో కార్మికులు, రైతులు, సామాన్య ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రజల్లోకి తీసుకువెళ్లి రానున్న ఎన్నికల్లో టీడీపీ గెలిపే లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర పార్టీ పిలుపును అందుకొని కార్యక్రమాలు గ్రామీణ స్థాయిలో చేపట్టి ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని విస్తృతంగా తీసుకువెళ్లాల్సిన అవసరం ఉందన్నారు. చంద్రబాబు నాయుడు అరెస్ట్, టీడీపీ గెలుపు భయంతో అరాచక వైసీపీ వ్యవహరిస్తున్న దుర్మార్గాన్ని ప్రజలకు తెలియపరచాలన్నారు. నూజెండ్ల మండలం చెరుకుంపాలెం గ్రామంలో నూతనంగా నిర్మించిన చర్చి ప్రార్థనా మందిరంను ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ప్రారంభించారు. పవిత్రమైన ఈ కార్యక్రమంలో పాల్గొనటం ఆనందంగా ఉందని, దేవుని చల్లని దీవెనలు అందరిపై ఉండాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు.
ప్రార్థన మరి చేసుకునేదానికి గతంలో చిన్నగా ఉంటే ఇవాళ పెద్ద స్థాయిలో మందిరాన్ని నిర్మించుకున్నటువంటి అక్క చెల్లెమ్మలు కూడా ఎంతో సహకరించి సోదరులందరూ కూడా మరి అందరూ కలిసి ఒక మంచి ప్రార్థన మందిరాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ ప్రభు ఆశీస్సులతో మీరందరూ బాగుండాలని, ఆయన చల్లని దీవెనలు మీ అందరికీ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నిజంగా నాకు మీ ప్రేమ, మీ అభిమానం, మీ ఆదరణతో నాకు చాలా పెద్ద స్థాయిలో మెజారిటీ ఇచ్చిన మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేనని, మీ ఆదరణ, మీ ఆప్యాయత అది మీ దగ్గరే ఉంటుందని వాస్తవంగా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక్కటే చెప్తాడు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా కుటుంబ సభ్యులు, నేను వాళ్ళల్లో ఒకడిని. ఆ దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు మా ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చాడు. ఆ కుటుంబ సహాయ సహకారాలతోటి నేను ఈరోజు వాళ్ళందరూ చల్లగా ఉండాలి, వాళ్ళందరూ బాగుండాలి, వాళ్ళందరూ పేదరికం నుంచి పూర్తి స్థాయిలో బయటపడాలి, ఆ ప్రభు ఆశీస్సులతో అందరూ బాగుండాలి అన్న ఆలోచనతోటే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా మనల్ని అందరినీ దీవెనలు ఇస్తున్నారు, ఆ విధంగా బాగుండాలంటే మనం మన పేదరికం నుంచి బయటికి రావాలంటే ప్రభుత్వాలు కూడా ఆదరించాలి. ప్రభు ఆశీస్సుల వరకే కాదు, ప్రభుత్వ ఆశీస్సులు కూడా కావాలి. అప్పుడే పేదరికం నుంచి బయటపడగలమని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు.
ప్రజలు ఎదుర్కొంటున్న త్రాగునీటి సమస్యను తెలుసుకునేందుకు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు బొల్లాపల్లి మండలంలో పర్యటించారు. పర్యటనలో భాగంగా జయంతిరామపురం, వెంకటరెడ్డిపురం, రెడ్డిపాలెం గ్రామాలను ఆయన సందర్శించారు. అనంతరం అక్కడి వారితో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం త్రాగునీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం కోసం టీడీపీ ప్రభుత్వంలో వాటర్ గ్రేడ్ ద్వారా ఇంటింటికి త్రాగునీటి కుళాయి ఏర్పాటుకు 600 కోట్ల నిధులు కేటాయించిందని, అయితే వైసీపీ పాలనలో కనీసం 5% కూడా పనులు పూర్తి చేయలేదని చెప్పారు. వరికపూడిసెల ప్రాజెక్టుని పూర్తి చేస్తామని ఇచ్చిన మాటలు ఏమయ్యాయని ప్రశ్నిస్తూ వెంటనే పనులు ప్రారంభించాలని డిమాండ్ చేశారు. భూగర్భ జలాలు అడుగంటి త్రాగునీటి ఎద్దడితో అల్లాడిపోతున్న గ్రామాల ప్రజలకు వెంటనే ట్యాంకర్ల ద్వారా త్రాగునీరు అందించాలని డిమాండ్ చేశారు.
నన్ను ఒక్కసారి గెలిపించండి, 6 నెలల్లో వరికశిలపూడి ప్రాజెక్టు పూర్తి చేస్తాను అన్నాడా లేదా తమ్ముళ్ళు? మరి 6 నెలల్లో పూర్తి చేశాడా? 4.5 సంవత్సరాలైనా వరికశిలపూడి ప్రాజెక్టుకి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టినటువంటి అసమర్థ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు. కొండ నియోజకవర్గంలో బొల్లాపల్లి మండలంలో కూడా అన్ని చోట్ల మంచినీళ్ళ సమస్య ఉంటే ఆ రోజు చంద్రబాబు గారిని ఒప్పించి 650 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చా. టెండర్ పిలిచాం, కాంట్రాక్టర్ పనులు ప్రారంభించాడు. మళ్ళీ ఈలోపు ప్రభుత్వం మారింది. ఆ కాంట్రాక్టర్ని ఆపిచ్చేసి మళ్ళీ వేరే కాంట్రాక్టర్ని మార్చారు. వాళ్ళ ఇష్టమైన కాంట్రాక్టర్ పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. టెండర్ చేశారు. ఇంతవరకు అసలు 1% కూడా పూర్తి చేయలేదు ఆ ప్రాజెక్ట్. ప్రాంత ప్రజలందరూ తాగునీరు కోసం ఇబ్బంది పడుతున్నారని, బోరులో వచ్చే ఫ్లోరిన్ నీళ్లు తాగితే మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయని, నాగార్జున సాగర్ నీళ్లు పైప్ లైన్ ద్వారా ప్రతి గ్రామానికి ఇంటింటికి ట్యాప్ వేసి ఇచ్చేటువంటి వాటర్ గ్రిడ్, పల్నాటి వాటర్ గ్రిడ్ మేము తీసుకొస్తే పనులు పూర్తి చేయలేని అసమర్థ ప్రభుత్వం ఈ ప్రభుత్వం. వందల కోట్ల రూపాయలు ఎస్టీ సప్లాన్లో నిధులు తీసుకొచ్చా చంద్రబాబు గారిని అడిగి సిమెంట్ రోడ్లు వేయించా ప్రతి తండాలో. నువ్వేం చేసావు బొల్లా బ్రహ్మనాయుడు అని అడుగుతున్నా. ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఇప్పించా. పార్టీలు చూడకుండా ప్రతి బజారు నాదే, ప్రతి పేదవాడు నావాడని చెప్పేసి ప్రతి ఇంటి ముందు సిమెంట్ రోడ్డు వేయించాను. నువ్వేం చేసావు అడుగుతున్నా బొల్లా బ్రహ్మనాయుడిని. నువ్వు నిధులు తీసుకురావడం చేత కాలేదు, పోనీ నేను తీసుకొచ్చే 650 కోట్ల నిధులు పల్నాడు వాటర్ గ్రిడ్కి, ప్రత్యేకించి వినుకొండలో బొల్లాపల్లి మండలం 5 మండలాలకి 259 కోట్లు ఇంటింటికి ట్యాప్ వేసి మంచినీళ్ళు ఇచ్చే స్కీము మేము తీసుకొచ్చి పనులు ప్రారంభిస్తే నిధులు తీసుకొచ్చి మీ ప్రభుత్వం మారగానే ఆ స్కీమ్ ఎందుకు చేయలేదు? వినుకొండ మంచినీళ్ళు వినుకొండ బొల్లాపల్లి మండల ప్రజలకి మంచినీళ్ళు అవసరం లేదా?
బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరిపై వైసీపీ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలను జిల్లా BJP general secretary Medam Ramesh ఖండించారు. వినుకొండలోని తన పార్టీ కార్యాలయంలో మేడం రమేష్ మీడియాతో మాట్లాడారు. మద్యం కంపెనీ యజమానుల పేర్లు చెప్పాలని తమ అధ్యక్షురాలు ప్రశ్నిస్తే అందుకు సమాధానం చెప్పలేక వైసీపీ నాయకులు విజయసాయిరెడ్డి మహిళ అని కూడా చూడకుండా అనుచిత వ్యాఖ్యలు చేయటం బాధాకరమని, ఇలాంటి వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు. చేసిన వ్యాఖ్యలను వెనక్కు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం అండి. నిన్న రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు మాట్లాడుతూ, విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, మా రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు నేను విజయసాయిరెడ్డి గారిని ఒకటే అడగదలుచుకున్నా, మీరు ఒక మహిళ పట్ల ఈ రకంగా మాట్లాడుతున్నారంటే మీరు మహిళల పట్ల మీకున్న అభిమానం ఏంటో ఇప్పుడు అర్థమవుతా ఉంది. మా నాయకురాలు పురంధేశ్వరి గారు మద్యం పాలసీపై మిమ్మల్ని ప్రశ్నించారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మద్యం కంపెనీలు యజమానుల పేర్లు అడిగింది. అడిగితే దానికి సమాధానం చెప్పలేదు. మద్యం మీద మీరు ట్యాక్స్ బిల్లులు తగ్గించేసేసి వేల కోట్ల రూపాయలు మీ ప్యాలెస్ చేరుతా ఉన్నాయి, తాడేపల్లి ప్యాలెస్కి. ఇవన్నీ అడిగితే దానికి సమాధానం చెప్పలేదు మీరు. మీరు కేవలం నిన్న మరి పురంధేశ్వరి గారు మొన్న మాట్లాడుతూ మరి ఈ మద్యంలో వీళ్ళ పాత్ర ఉందని చెప్పేసి మీ పేర్లు, మిథున్ రెడ్డి గారి పేర్లు బయటపెట్టారు. మీరు ఇవాళ చెబుతా ఉన్నారు పురంధేశ్వరి గారు మద్యం సేవించి మాట్లాడిందని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను ఈ రోజున, మీరు ఈ రకంగా మా నాయకురాలు ప్రజల్లో గెలిచి, విశాఖపట్నంలో గెలిచి, ఎంపీగా గెలిచి, ఈ భారతదేశంలో భారత ప్రభుత్వంలో మంత్రిగా చేసినటువంటి వ్యక్తి మా నాయకురాలు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. మీరు దొడ్డిదారున రాజ్యసభలో వచ్చినటువంటి వ్యక్తి మీరు. ఈ రకంగా మీరు మాట్లాడటం, ఒక మహిళ పట్ల మీరు మాట్లాడటం చూస్తుంటే మరి మీకు మహిళల పట్ల ఏమాత్రం గౌరవం ఉందో అని కూడా తెలిసిపోతూ ఉంది. ఇప్పటికైనా నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, మీరు ఏదైతే పురంధేశ్వరి గారి పట్ల మాట్లాడారో ఆ మాటలు వెనక్కి తీసుకోండి. ఆ మాటలు మాట్లాడేందుకు ఈ రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పండి. లేదంటే మీరు అట్లా చేయకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఉండే ప్రతి కార్యకర్త మరి మీ యొక్క మాటలకు మరి వ్యతిరేకించి వీళ్ళందరూ కూడా మరి ఆందోళన చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాను.
SITI NEWS ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.